హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము కార్తీక మాసంలోనే పంచారామాలన్నీ ముగించుకొని అంతర్వేదిలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ దర్శనమైన తర్వాత పక్కనే గోదారమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ స్టీమర్ల ద్వారా ఈ మడ అడవులకు వచ్చాము. ఇది చాలా అందంగా ఉందండి. చూడాలని చూడటానికి చాలా మంచి ప్రదేశము. ఈ మడ అడవులు ప్రధానంగా సముద్ర తీర ఉప్పు నీటిలో పెరిగే చెట్లట. ఇవి సునామీలు మరియు విపరీతమైన వాతావరణ సంఘటనల నుండి అక్కడ ఉన్న ప్రాంతాల వారిని అందరినీ రక్షిస్తాయట. ఈ మడ అడవులు కోసం కూడా అంతర్జాతీయ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జూలై ఇరవై ఆరున జరుపుతారట. మడ అడవుల కార్బన్ సీక్వెస్ట్రేషన్ మరియు నిల్వలో కూడా ప్రభావితంగా ఉంటాయట. ఈ మడ అడవుల్లోన wedding anniversary, birthday functions, ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది. మడ అడవులు వివిధ రకాల జలజాతులకు కీలమై కీలకమైన ఆవాసాలుగా కూడా పనిచేస్తాయి. వీటిని కాపాడుకోవడం మన బాధ్యత కూడా. ఇలా ప్రయాణం చేస్తూ ఉంటే మనం ఏదో ఒక కొత్త ప్రపంచంలో ఉన్నామేమో అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇక్కడికి రావడానికి ఇక్కడ స్టీమర్ వాళ్ళు టూ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వాళ్ళ నెంబర్ కూడా ఇక్కడ లాస్ట్లో ఇచ్చాను. అక్కడికి వెళ్ళి మనం ఫోన్ కాల్ చేస్తే వాళ్ళే వచ్చి తీసుకెళ్తారనమాట. ఇలా ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదండి. మన కోనసీమ మాత్రమే చాలు. చాలా బాగుంది.